వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనలు 116 కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించియున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమించే వారిని దేవుడు వారి యొక్క మొరను వారి యొక్క విన్నపములను ప్రభువు ఆలకించి ఉన్నాడు, ఆలకిస్తాడు. దేవుని ప్రేమిస్తున్న నీవు దేవుని ఎదిగోని పూర్ణ మనసుతో ప్రభువును ప్రేమిస్తూ దేవుని ఆరాధిస్తున్న నీ మొర దేవుడు విని ఉన్నాడు. నీ విన్నపములన్నీ ఆయన సన్నిధిలో చేరి ఉన్నాయి. ఈ ఉదయకాలమున దేవుని ప్రేమిస్తున్నావు గనక ఎదిగో నీ విన్నపములకు నీ మొరకు ఆయన జవాబును ఉత్తరమును దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఏ విషయం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించావో, నీ విన్నపములు ప్రభు సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేశావో ఆ విషయంలో దేవుడు ఇదిగో నీకు సహాయపడబోతున్నాడు. ఉత్తరము దేవుడు దయచేయబోతున్నాడు. అందుకే వాక్యం ఉంటుంది, నాకు మొరపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. నువ్వు మొరపెట్టి ఉన్నావు, ఇదిగో మొరపెట్టకు మునుపు నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు ప్రేమిస్తున్న వార్లారా, దేవుని ప్రేమిస్తున్న మీ అందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. దేవుని ప్రేమింపని వారి ప్రార్థన దేవుడు ఆలకించడు. దేవునికి చోటు ఇవ్వని వారి ప్రార్థన దేవుడు ఆలకించడు. ఆయన్ను ప్రేమించే వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి దేవుని ప్రేమిస్తూ ఈ లోకంలో నువ్వు జీవిస్తుండగా దేవుడు నీకు ఉత్తరమును దయచేయబోతున్నాడు. ఆయన జవాబును నువ్వు పొందుకొని ఎదిగో నువ్వు దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన నీకు జవాబునివ్వబోతున్నాడు. ఏ అంశము కొరకైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశావో ఆ విషయంలో దేవుడు నీకు కృపచూపి సహాయపడబోతున్నాడు. అది ఏదైనా ఆ విషయంలో ఎదిగో దైవ చిత్తంలో ఉన్నది నువ్వు దేవుని సన్నిధిలో అడిగినది దేవుడు నీకు దయచేయబోతున్నాడు గనక నీ ప్రార్థన ఆలకించబడి ఉన్నది, నీ విన్నపములు ఆయన సన్నిధిలో చేర్చబడి ఉన్నాయి. కాబట్టి భయపడొద్దు, దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు, నీ కుటుంబాన్ని నడిపించబోతున్నాడు. నీకు ప్రభువు ఎదిగో సహాయపడి ఆయన కృపతో నింపి తండ్రి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క mispa ministries ఛానల్ను మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి. అనేకులకు ఈ అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. చివరిగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, అయ్యా నీకు వందనాలు. నిన్ను ప్రేమించి వారి ప్రార్థన అయ్యా మొరను విన్నపములు నువ్వు ఆలకించి ఉన్నావు నాయన. అవునయ్యా, నీ బిడ్డలు ప్రేమిస్తున్న వారిని నువ్వు సిగ్గుపరచవు, వారి చేయి విడిచిపెట్టవు, వారిని పట్టుకొని మీరు నడిపించే దేవుడు, వారికి సహాయపడే దేవుడు. అవునయ్యా, నిన్ను ప్రేమిస్తున్న బిడ్డలు నాయన ఎంతమంది మొరపెట్టి ఉన్నారు. ఈరోజు మీరు వాగ్దానం చేశారు, ఉత్తరమును నాయన జవాబును మీరు దయచేయబోతున్నారు. ఎందుకంటే మీరు ఆలకించి ఉన్నారు గనక. అయ్యా, మీరు చేసిన మేలులకై నీ బిడ్డల విషయంలో మీరు కృప చూపినాయన వారి విషయంలో వారి మొర మీరు ఆలకించి గొప్ప కార్యాలు వారి పట్ల మీరు జరిగించబోతున్నందుకై స్తోత్రాలు. ఎక్కడి నుండి వాగ్దానాన్ని వింటున్నారు అయ్యా, విశ్వసిస్తూ నమ్ముతున్నారు వారిని, వారి కుటుంబాలని అయ్యా వారికి కలిగిన దాన్ని అంతటిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.